జై Varahi Mata. Welcome to my channel. మీరు కోరుకున్న మీకు నచ్చిన వ్యక్తులు మీ మాట వినాలంటే ఖచ్చితంగా చిన్న పనులు చేయాలి. ఇలా చేసినట్లయితే మీరు కోరుకున్న వ్యక్తులు ఎవరైనా సరే మీ మాట వింటారు. పిల్లలు కానీ పెద్దలు కానీ ఎవరైనా సరే మీ మాట వినడానికి అవకాశం ఉంటుంది అని మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. శాస్త్రాల్లో ఈ పరిహారానికి చాలా ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. కాబట్టి కోరిన వ్యక్తి మీ సొంతం అవ్వాలని కోరుకున్న వ్యక్తి మీ వెంట తిరగాలన్నా, మీ మాట విని మీరు చెప్పినట్టు చేయాలన్నా సరే ఈ పని తప్పకుండా చేయండి. అది భర్త కానీ లేదంటే మన పిల్లలు కూడా మన మాట వినాలి. అలా కాకుండా మనం ఇష్టపడే వ్యక్తి ఎవరైనా సరే మన మాట వినాలి అంటే పరిహారాన్ని ఖచ్చితంగా ఆచరించాలని శాస్త్రం చెబుతుంది. అంతకన్నా ముందుగా మా వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మేము పెట్టే వీడియోస్కు నోటిఫికేషన్గా వస్తాయి. వీడియోలోకి వస్తే ఏంటంటే మనం ముందుగా చెప్పుకోవాలంటే మన భర్త గురించి అండి. భర్త మనల్ని పట్టించుకోడు, భర్త అసలు మన మాటే లెక్క చేయడు. ఇక్కడే చేయడం వేరే వాళ్ళమ్మటి అంటే ఇలా మన బయటకు వెళ్ళడం సరే, వాళ్ళతో ఉండటం ఇలాంటి మన సర్వసాధారణంగా చూస్తూ ఉంటాము. ఇంట్లో మనం ఉన్నప్పటికీ కూడా చూడకుండా మనతో గొడవ పెట్టుకొని మనకు అంటే మనల్ని అసలు కూడా పట్టించుకోకుండా ఇలాంటివన్నీ కూడా చేస్తూ ఉంటే చూస్తూ ఉంటామా? అలానే మనం మౌనంగా అయిపోతూ ఉంటాం కదా. అలాంటప్పుడు ఏమిటంటే ఈ పరిహారం చేయడం వల్ల భార్యాభర్తల బంధం అనేది చక్కగా ఉంటుంది అని కూడా శాస్త్రంలో చెప్పబడుతుంది. అంటే భర్త భార్య మాట వినడం, భార్య భర్త మాట వినడం జరుగుతుంది. కాబట్టి మర్చిపోకుండా ఈ చిన్న పరిహారం చేయండి. కానీ ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి, వారికి తెలియకుండా వారికి ఇష్టమైన అన్నంలో కనుక ఇది కలిపి పెడితే చాలా మంచిది వస్తుంది. అది మీరు చూసేసి ఆశ్చర్యపోతారనమాట. మిమ్మల్ని ఎక్కువగా ఇష్టపడటం, మిమ్మల్ని అంతే అభిమానించడం, మీతో ప్రేమగా ఉండటం, అలానే కాకుండా మీకు అంటే అనుకూలంగా ఉండటం, ఇలాంటివన్నీ కూడా మీరు చూడగలుగుతారు. అదే మళ్ళీ ఏంటంటే కనుక భార్యపరంగా కూడా భర్త చేయొచ్చు అండి, తప్పేమీ కాదు. ఎందుకంటే ఇది మనకు తంత్రశాస్త్రంలో చెప్పబడ్డ పరిహారము, చాలా శక్తివంతమైన పరిహారంగా పరిగణించబడుతుంది. కాబట్టి దీన్ని చేయడం వల్ల చాలా అద్భుతమైన రిజల్ట్ అనేది రావడం కూడా చూడగలుగుతామని చెప్పవచ్చు. ఎవరైనా మీరు ఎక్కువగా ఇష్టపడ్డారనుకోండి, ఎవరినైనా మీరు ఎక్కువగా ప్రేమించారు అనుకోండి, ఆ వ్యక్తితో కూడా మీరు అంతే మీ మాట వినేలాగా మీరు చేసుకునే పరిహారం అని కూడా మనకు శాస్త్రము అనేది చెబుతుందన్నమాట. శాస్త్రంలో దీనికి అధిక ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. కాబట్టి దీన్ని విధి విధానంగా ఆచరించండి. అలాగే చీటికి మాటికి గొడవలు జరుగుతూ ఉంటాయి కదండి. గొడవలు అధికంగా పడుతుంటారు, ఏ కారణము ఉండదు. కానీ అంటే చీటికి మాటికి గొడవలు జరిగిపోతూ ఉంటాయి. అలాంటి వాళ్ళకు కూడా ఏంటంటే పరిహారము చక్కగా ఉపయోగపడుతుంది. ఆచరించండి, ఆచరించి చేసి మంచి పొందండి. అలాగే కాకుండా ఏంటంటే గొడవ పడేవారు, అలాగే దూరంగా ఉండేవారు మీ మాటకు ఎదురు చెబుతూ ఉంటారు కదా. ప్రతిసారి మిమ్మల్ని తీసి పడేసినట్టు మాట్లాడడం, మీ మాట వినకపోతే ఈ పరిహారం అయితే బ్రహ్మాండంగా పనిచేస్తుందన్నమాట. చేసిన తర్వాత మీరు తప్పనిసరిగా ఆశ్చర్యపోవడం అనేది జరుగుతుంది. అలానే ఏంటంటే పిల్లల పరంగా కూడా, అంటే మన ఇంట్లో మన పిల్లలు ఉంటారు.
పిల్లలకు అంటున్నారు అంటే మరి పిల్లలకి ఏది కూడా ఎఫెక్ట్ కాదు అంటే మీ పిల్లలు మంచి దారిలో వెళ్ళాలన్నా, మీ పిల్లలు బుద్ధిగా ఉండాలన్నా, అలానే కాకుండా చెడు అలవాట్లకు బానిస కాకుండా ఉండాలన్నా సరేనండి, ఈ పని చేయవచ్చు అన్నమాట. ఇది అలా కూడా ఉపయోగపడుతుంది. కొంతమంది పిల్లల్ని చూస్తూ ఉంటాము, ఎలా పడితే అలా తిరుగుతూ ఉంటారు. అంటే ఆ తల్లిదండ్రులకు ఎదురు చెప్పడం ఇలా చేస్తూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు కూడా చేయవచ్చు. కానీ దీనివల్ల పెద్దగా ఎఫెక్ట్ అయితే ఏమీ కాదండి. దీనికి పెద్దగా కావాల్సింది ఏమీ లేదు, మన ఇంట్లో దొరికే వస్తువే అని చెప్పవచ్చు. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఇందులో మనము రెండు పరిహారాలు చెప్పుకుంటాము. ఈ రెండు కూడా మనకు చాలా చక్కగా ఉపయోగపడతాయి అన్నమాట. ముందుగా పెద్దవారి పరంగా చెప్పుకున్నట్లయితే మన మాట మన భర్త కానీ మన ఇష్టపడ్డ వ్యక్తి కానీ మన మాట వినాలి అంటే మనం ఏం చేయాలి అంటే, మనము మిరియాలు ఉంటాయి కదా, వాటిని చక్కగా ఏంటంటే మీరు కచ్చాపచ్చాగా మిరియాల పౌడర్ని దంచుకోండి. మీరు కావాలంటే చిటికెడంటే మిరియాల పౌడర్ని కూడా తీసుకోవచ్చు. అలా కూడా తీసుకొని పరిహారము అనేది చేయవచ్చు. మిరియాల పౌడర్ని తీసుకొని మనకు తుమ్మ చెట్టు ఉంటుంది కదండి, తుమ్మ చెట్టు అని అందరికీ తెలిసింది కదా, తుమ్మ ఆకులు ఉంటాయి కదా, లేత ఆకులు తీసుకోవాలన్నమాట. ఆ తుమ్మ ఆకుల రసము 2 చుక్కలు కావాలి. ఒక చిటికెడంత మిరియాల పొడి ఉన్నప్పుడు మనము ఆ 2 చుక్కలు తుమ్మ ఆకు రసము ఉంటుంది కదా, ఈ ఆకు పొడిలో ఎవరైనా వ్యక్తి మీరు ఇష్టపడుతున్నారు, మీ మాట వినాలి అనుకుంటున్నారో, మీరు చెప్పింది చేయాలి అని మీరు అనుకుంటున్నారో, అప్పుడు ఏంటంటే కనుక చక్కగా మిరియాల పొడి చిటికెడు తీసుకొని అందులో తుమ్మ చెట్టు ఆకుల రసం ఉంటుంది కదా, ఆ రసాన్ని చక్కగా కలిపేసి పెట్టండి. ఇది ఏంటంటే చాలా చక్కగా పనిచేస్తుంది. దీనివల్ల ఎఫెక్ట్ అయితే అసలు ఏమీ ఉండదు, ఏ చెడు అనర్థాలు కూడా అయితే జరగదు. కానీ మంచి శుభఫలితం రావడానికి అవకాశం ఉంటుందని మనకి శాస్త్రము అనేది చెబుతుందన్నమాట. ఇదేంటంటే చాలా బాగా ఉపయోగపడే పరిహారం కాబట్టి దీన్ని తప్పకుండా ఆచరించండి. లేత ఆకులను తీసుకోండి. తుమ్మ చెట్టు చాలా శక్తివంతమైనగా పరిగణించబడుతుంది. ఆయుర్వేదిక్ మందుల్లో కూడా తుమ్మ ఆకులను, తుమ్మ చెట్టును మనము ఉపయోగిస్తూ ఉంటామండి. ఎందుకంటే ఇది చాలా చక్కగా ఉపయోగపడుతుందన్నమాట. కాబట్టి ఏంటంటే మీరు గుర్తుపెట్టుకోండి, చక్కగా ఈ మిరియాలు చిటికెడంత పొడిని తీసుకొని ఈ తుమ్మ చెట్టు తీసుకోకండి. రెండే రెండు డ్రాప్స్ తీసుకొని తుమ్మ చెట్టు ఆకు యొక్క 2 డ్రాప్స్ తీసుకొని చక్కగా కలిపివేసి ఇక మీరు ఇష్టపడ్డ వ్యక్తికి చక్కగా ఏంటంటే భోజనంలో కలిపి పెట్టండి. అంతే, ఏ భోజనం తింటారు దాంట్లో కలిపి పెట్టండి. ఇది ఖచ్చితంగా మంచి రిజల్ట్ని అయితే ఇస్తుంది. మీరు అనుకున్న ఫలితాలు అయితే చక్కగా వస్తాయి. ఇది ఏంటంటే ఒక 4-5 నెలల వరకు పనిచేస్తుంది. 4-5 నెలల తర్వాత పనిచేయదా అంటే పనిచేస్తుంది, కానీ దాని పవర్ అనేది కొంచెం దిగిపోతుంది. కాబట్టి ఇది ఒక్కసారి చేస్తే సరిపోతుందన్నమాట. అలా అని మళ్ళీ మళ్ళీ అసలు చేయవద్దండి, ఒకసారి చేస్తే సరిపోతుంది. దీనివల్ల ఎఫెక్ట్ అనేది ఎక్కువ అయితే కాదు. మన భర్తకు మన భర్తని మన దారిలోకి తెచ్చుకోవడానికి మన వైపు అంటే చక్కగా మన మాట వినేలాగా చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. భార్య పరంగా కూడా ఉపయోగపడుతుంది. తప్పుగా అనుకోకండి. అలానే మనం ఏంటంటే మన బంధం బలపడుతుంది, మన కుటుంబం అనేది బాగుంటుంది, మన పిల్లల భవిష్యత్తు కూడా బాగుంటుంది, మన పిల్లలు కూడా చెడుదారులు వెళ్లకుండా బాగుంటారు. నలుగురిలో మనము ఆదర్శంగా అంటే మనం నిలబడగలుగుతాం అనేలాగా కాకుండా ఇంకొకటి ఏమిటంటే నలుగురు మనల్ని గౌరవిస్తారు. అంటే ఏమంటారు అంటే కనుక వీరు భలేరా, వీరు ఒకటి చెప్పడానికి వచ్చారు అని ఇలా మనం వింటూ ఉంటాం కదా. మనము మన భర్త కోసం ఏం చేసినా తప్పు కాదు. ఎందుకంటే భర్త మన మాట వింటేనే కదా మన లైఫ్ బాగుంటుంది, మన పిల్లల భవిష్యత్తు బాగుంటుంది, భార్యాభర్తల బంధం బలపడుతుంది. ఇలా చేయడం వల్ల తప్పేమీ లేదన్నమాట. దీన్ని ప్రయత్నించండి. దీనివల్ల అయితే 100% ఎఫెక్ట్ అనేది ఉండదన్నమాట. ఇక రెండో పరిహారం ఏంటంటే కనుక మీరు ఇష్టపడే వ్యక్తి మిమ్మల్ని ఖచ్చితంగా ఇష్టపడాలి అంటే అనుకూలంగా ఉండటం కోసము మీకు అనుకూలంగా మారడము ఇలాంటివన్నీ కూడా మీరు మీ కళ్ళతో మీరే చూసేసి ఆశ్చర్యపోవడము అనేది జరుగుతుంది. మనకు శాస్త్రం చెబుతుంది కాబట్టి ఆచరించజేసి మంచి శుభ ఫలితం అనేది పొందండి. మీ జీవితాన్ని మార్చుకోండి. అలానే కాకుండా మీ మాట వినేలాగా చేసుకోండి. The best పరిహారం, చాలా చక్కగా ఉపయోగపడే పరిహారం. కానీ వారికి డౌట్ రాకుండా పెట్టుకోండి. వారికి డౌట్ రాకుండా పెడితే అది ఫలిస్తుంది, సిద్ధిస్తుంది. ఇది పరిహారం అండి. ఇక రెండో పరిహారం, పిల్లలు మన మాట వినడం. అస్సలు పిల్లలకు మనం ఏంటంటే చెప్పిందే వినరు, చాలా ఇబ్బందిగా గురి చేస్తూ ఉంటారు కదండి. ఏం చేయాలో అర్థం కాదు. మా పిల్లలు ఇలా అయిపోతున్నారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే 2 మిరియాలు తీసుకోవాలి. కేవలం 2 అంటే 2 మిరియాలు తీసుకోవాలి. తుమ్మ ఆకుల రసం తీసుకోవద్దు. అంటే పిల్లల పరంగా మాత్రం తుమ్మ ఆకుల రసాన్ని అసలు ఉపయోగించకూడదు. 2 మిరియాలను తీసుకొని మన ఇష్టదైవం గ్రామదేవతలు, మీరు ఏ దేవుణ్ణి అయితే కొలుస్తారో రాముడు, కృష్ణుడు, వెంకటేశ్వర స్వామి, లక్ష్మీ నరసింహస్వామి, అమ్మవారు, ఇలా ఏ దేవత అయినా సరే ఆ దేవుడు అలా ఇష్టదైవం దగ్గర 2 మిరియాలను పెట్టండి. గుర్తుపెట్టుకోండి. రాత్రంతా ఆ మిరియాలను ఇష్టదైవం దగ్గర పెట్టండి. పెట్టిన తర్వాత వాటిని చక్కగా కచ్చాపచ్చాగా దంచి మన పిల్లలు తినే ఆహారం అంటే పిల్లల కోసం మనం చేస్తున్నాము, తల్లిదండ్రులను చేస్తున్నాము కాబట్టి మనకి ఎలాంటి చెడు పాపం తగలదు. పిల్లలు మంచి దారిలో నడవడానికి, పిల్లలు చెప్పిన మాట వినడానికి, చెడు మార్గంలో ప్రయాణించకుండా ఉండడానికి, చదువులో మంచిగా రాణించడానికి ఇది చాలా ఉపయోగపడుతుంది. మన మాట విని మన యొక్క దారిలో నడవడానికి ఉపయోగపడుతుంది. ఇది 100% సిద్ధించే ఫలితం కాబట్టి ప్రయత్నించండి. ఏం చేయాలి అంటే 2 మిరియాలను తీసుకొని మీరు దీపం పెట్టుకునేటప్పుడు సంకల్పము అనేది చెప్పుకోండి. ఇది మనం పిల్లల కోసం చేస్తున్నాము కాబట్టి పిల్లలు మన మాట వినాలి, చెడుదారిలో నడవకూడదు అని సంకల్పము అనేది చెప్పుకొని దైవం ముందు పెట్టాలి. ఇక ఇష్టదైవం ముందు పెట్టుకొని ఆ తర్వాత ఏమిటంటే చక్కగా పెట్టిన తర్వాత సంకల్పం చెప్పుకొని ఒక రాత్రంతా కూడా నిద్రించిన తర్వాత రెండో రోజు వాటిని తీసేసి చక్కగా పేస్టులాగా చేయండి. అంటే మీరు గంధంలాగా పొడిలాగా అయినా చేయవచ్చు, లేదా కచ్చాపచ్చగా దంచైనా పిల్లలకు ఆహారంలో పెట్టండి, మీ ఇష్టం. ఇంకా పెట్టిన తర్వాత చూడండి రిజల్ట్ మీరు చూసేసి ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. తప్పకుండా ప్రయత్నించండి, చాలా అద్భుతమైన ఫలితము అనేది వస్తుంది. మీరు దాన్ని చూసి ఆశ్చర్యపోవడము అనేది జరుగుతుంది. ఇది చేయడం వల్ల మన పిల్లలకు ఎలాంటి చెడు ప్రభావం అనేది ఉండదన్నమాట. మంచి ప్రభావం మాత్రమే ఉంటుంది. పిల్లలు మంచి దారిలో వెళ్తారు. బుద్ధిపరంగా పిల్లలు కూడా మారగలుగుతారు, బుద్ధిమంతులుగా ఉండగలుగుతారు. వారి నడవడి చాలా చక్కగా ఉంటుంది. వారికి ఎలాంటి ఇబ్బంది ఉండదు. తల్లి మాట వినడానికి 100% అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ప్రయత్నించండి, మీకు చాలా వరకు కూడా మంచి జరుగుతుంది. ఖచ్చితంగా మంచి ఫలితము అనేది మీరు చూస్తారు. చూసారు కదండి. వీడియో కనుక నచ్చినట్టయితే please like, share and subscribe and support my channel. జై వారాహి మాత.